Rolling.
నువ్వు నిజంగానే తిరిగి వచ్చావా? నా కోసం తిరిగి వచ్చావా?
మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టొద్దు అనుకున్నాం. వెళ్దామని వెళ్ళాం, కానీ మధ్యలో రౌడీలు వచ్చి మమ్మల్ని ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతారని భయం వేసింది. మీరు గుర్తొచ్చారు, అందుకే వచ్చా.
Sorry Sita.
Rolling sir.
నిజంగానే తిరిగి వచ్చావు సీత, నా కోసం తిరిగి వచ్చావా?
మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టొద్దు అనుకున్నాం. వెళ్దామని వెళ్ళాం, కానీ మధ్యలో రౌడీలు వచ్చి మమ్మల్ని ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతారా అని భయం వేసింది. మీరు గుర్తొచ్చారు, అందుకే వచ్చా.
Cut cut cut. Rolling sir.
Rolling.
కాదు మీరే.
Okay okay okay.
Ready mode. Rolling sir.
కాదు, లాస్ట్ కదంతా
అమ్మా.
Rolling sir.
నిజంగానే నా కోసం వచ్చావు సీత.
మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టొద్దు అనుకున్నాం. వెళ్దామని వెళ్ళాం, కానీ మధ్యలో రౌడీలు వచ్చి ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతారా అని భయం వేసింది. మీరు గుర్తొచ్చారు, అందుకే వచ్చా.
అయ్యో సీత, సారీ సీత, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను, క్షమించు సీత.
అయ్యో సీత, సారీ సీత, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను, క్షమించు సీత.
తాగిన మైకంలో.
Rolling sir.
నిజంగానే నా కోసం వచ్చావు సీత.
మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టొద్దు అనుకున్నాం. వెళ్దామని వెళ్ళాం, కానీ మధ్యలో రౌడీలు వచ్చి మమ్మల్ని ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతారని భయం వేసింది. మీరు గుర్తొచ్చారు, అందుకే వచ్చా.
అయ్యో సీత, సారీ సీత, ఇంకెప్పుడు మిమ్మల్ని ఇలా బాధ పెట్టను, క్షమించు సీత.
అయ్యో సీత, సారీ సీత, ఇంకెప్పుడు మిమ్మల్ని ఇట్లా బాధ పెట్టను, సారీ సీత.
Rolling.
నిజంగా నా కోసం వచ్చావు సీత.
మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టొద్దు అనుకున్నాం. వెళ్దామని వెళ్ళాం, కానీ మధ్యలో రౌడీలు వచ్చి ఎక్కడికి వె సారీ
Okay okay.
Rolling.
మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టొద్దు అనుకున్నాం. Sorry.
Ready ready.
Babu makeup man. రావాలి.
Rolling sir.
నువ్వు నా వచ్చావు సీత, నిజంగా నా కోసం వచ్చావు.
మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టొద్దనుకున్నాం, వెళ్దామని వెళ్ళాం. కానీ మధ్యలో రౌడీలు వచ్చి ఎక్కడికి వెతికెళ్ళిపోతారో అని భయం వేసింది. మీరు గుర్తొచ్చారు, అందుకే తిరిగి వచ్చా.
Sorry Sita, sorry Sita.
Rolling.
రే సీను, అటు చూడురా, మన సీతా సావిత్రి ఇద్దరు వచ్చారు. ఏ కాదురా, మన పక్కింటి అమ్మాయిలు రా, మళ్ళీ వచ్చారురా. వాళ్ళు చెప్పురా, ఫస్ట్ ఇక్కడ రమ్మని చెప్పదురా, వెళ్ళిపోమనరా. ఆ సీతా సావిత్రి లేరని, ఎప్పటికీ ఇంటికి రారని, మన నుండి దూరంగా వెళ్ళిపోయారని చెప్పురా. కాదురా, చూడురా, మన సీతా సావిత్రిరా వచ్చారురా, చూడురా సీను. ఏయ్, నీ కళ్ళేం దెబ్బయ్యావరా, వాళ్ళు పక్కింటి అమ్మాయిలు రా, మన సీతా సావిత్రి ఎప్పటికీ రారురా. కాదురా, చూడురా, మన సీతా సావిత్రి వచ్చారురా సీను, చూడురా, చూడు.
చాలు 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 చాలు.
అంతే.
రోలింగ్.
ఈరోజు వాళ్ళు మనము తేల్చేద్దాం.
తేల్చేద్దాం.
అదా మీరు మానిటర్లు చేసినంత బాగా ఇప్పుడు చేయలేదమ్మా.
Rolling.
ఈరోజు వాళ్ళు మనము తేల్చేద్దాం.
తేల్చేద్దాం.
అభి.
Rolling sir. Rolling sir.
అసలు ఈరోజు వాళ్ళు మనము తేలిపోవాలంతే.
తేల్చేద్దాం. పద.